నా తోటి సహచర ఉద్యమకారులకు మరియు విచ్చేసిన ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులందరికీ కూడా పేరు పేరు మీద నా నమస్కారం. మిత్రులారా, ముఖ్యంగా విద్యార్థులుగా gaddar గారి సభలు jayanthi అయితే ఏంది, వర్ధంతి అయితే ఏంది, విద్యార్థులుగా మనం ఎందుకు జరుపుకోవాలి? విద్యార్థులుగానే వారి యొక్క ఆశయ సాధనకు, వారి యొక్క చైతన్యాన్ని మనలో ఎప్పుడు సజీవంగా ఉండాలంటే ఖచ్చితంగా ఈ తాడిత పీడిత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ గిరిజన ఆదివాసీ ప్రజల కోసం, అదేవిధంగా దగాపడ్డ జాతుల కోసం గద్దరన్న తన జీవితాంతం ఏ విధంగా అయితే త్యాగం చేసి ఒక ముళ్ళ బాట మీద అడుగడుగునా తన ప్రాణ ప్రాణానికి హాని ఉన్నప్పటికీ లెక్క చేయకుండా తన కుటుంబ కుటుంబ సభ్యుల్ని కూడా మరిచిపోయి మరి వాళ్ళ అందరి తరఫున ఒక గళమై ఏ విధంగా అయితే అన్ని హక్కులు సాధించడానికి ఏ విధంగా తనకు మనకు స్ఫూర్తిగా నిలబడడం మీ అందరికీ తెలిసిందే. తెలంగాణ ఉద్యమం నైన్టీన్ సిక్స్టీ నైన్లో ప్రారంభమైనప్పటికీ రెండు వేల తొమ్మిది ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా విద్యార్థి ఉద్యమం భుజాన ఎత్తుకొని ఆ రోజు తెలంగాణ ఉద్యమానికి ఉవ్వెత్తున తీసుకోవడానికి తీసుకుపోవడానికి విద్యార్థులకు నిత్యం గద్దరన్న ఉండి ఇక్కడ సహాయ సహకారాలు సూచనలు చేసుకుంటూ ఆ తెలంగాణ ఉద్యమంలో కూడా ఒక సందర్భంలో ఉవ్వెత్తున ఇచ్చిన తెలంగాణ ఉద్యమం మళ్ళీ జెండా కింద పడేసిన సందర్భంలో మళ్ళీ విద్యార్థుల్ని చేతులు వేసుకొని గద్దరన్న ఆ రోజు ఒకటే అనేవాడు, గరే బిడ్డ మీరు చెల్లా చెదరు కాకండి, ఉన్నాయి ఎన్నో సమస్యలు ఉన్నాయి, కానీ ఆ సమస్యలన్నీ తినాలంటే మొదటగా మన తెలంగాణని ముఖ్యం, కాబట్టి మీరంతా ఒక్కటిగా ఉండండి.
పోలీసులు ఈ ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులను ఒక్కరిని ఉద్యమం నుంచి దూరం చేస్తే తెలంగాణ రాదని ఆ రోజు పాలకులు గ్రహించి విద్యార్థుల మీద దమనకాండ చేసి విద్యార్థి విద్యార్థినులను చూడకుండా ఫైరింగ్లు, నిత్యం బాష్పాయ గోళాలు, లాఠీ చార్జీలు చేస్తుంటే ఏనాడు గద్దరన్న ఇంట్లో పడుకోలే. మన విద్యార్థుల మధ్యనే ఉంటూ మనల్ని నిత్యం ఈ తెలంగాణ సాధన ఎలా ఉండాలి, దాని తర్వాత కూడా మనం ఏ విధంగా పోరాడాలని చెప్పేసి పోరాట స్ఫూర్తిని ఎప్పుడు నిరుపోస్తూనే విద్యార్థులు ఎప్పుడు కూడా మీరు ఈ యూనివర్సిటీలో వచ్చారంటే మీరే సమాజానికి దిక్సూచి, కాబట్టి మీరు ఎక్కడ నిరుత్సాహపడకూడదు, మీరు ఎక్కడ కూడా మీ చదువును కానీ మన యొక్క జాతుల కోసం హక్కుల కోసం పోరాటాన్ని కానీ తీసుకువెళ్ళాల్సిన బాధ్యత విద్యార్థులకు ఉందని చెప్పేసి ఎప్పుడు ఎక్కువగా విద్యార్థుల మీద విద్యార్థుల మధ్య ఉండడానికే గద్దరన్న ఇష్టపడేవాడు. కాబట్టి మనము ఈ సభ ద్వారా మనము గద్దరన్నని మళ్ళీ స్మరించుకుంటూ వారి యొక్క jayanthi సభను నిర్వహించుకోవడం అంటే మన అందరికి కూడా మరొక్కసారి మనకు గద్దరన్న ఇచ్చిన స్ఫూర్తితో ముందుకు సాగుదామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ.